ఇక చూడు కంచెలు. ఇక ఇప్పుడు మీకు కంచెలు చాలా స్పష్టంగా కనబడతాయి. ఇక చూడు కంచె, ఇది గన్ పార్కు. మీరు తెలంగాణ వాదులంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు అసలు సిసలైన దొంగల చేతిలోకి పోయింది తెలంగాణ. ఇగో ఇది గన్ పార్క్ అండి. ఇది మన ఇక్కడ గన్ పార్క్ చుట్టూ ఇక చూడరు కంచెది. మీరేమనుకుంటారు ఇదంతా కంచె, ఇనుప కంచె, ముళ్ళ కంచె, ముళ్ళ కంచె, ముళ్ళ కంచె. ఇక చూసిర్రా చూడు, తెలంగాణ ఉద్యమాన్ని ఒక్కొక్కటిగా పునాదులతోని కూకటి వేళ్లతోని పెగిల్చే ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి సర్కార్. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా, ఇనుప కంచె తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న హైదరాబాద్ లోని గన్ పార్క్ వద్ద శుక్రవారం ఇనుప కంచె మొలిచింది. ఆ ఇనుప కంచె మొలిచింది, మర్చిపోయినా పెట్టలే వాళ్ళు. ఆ దానంతట అదే ఇనుము భూమిల నుండి వచ్చి డ్రొయ్యమని ఇట్లా పెరిగింది. ఎందుకంటే ఆ సిమెంట్ ఫ్యాక్టరీస్, ఈ ఇనుము తయారు చేసే ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, వాళ్ళందరికీ అవసరం లేదు. ఇక్కడికి వచ్చి రోజుని కట్ చేసుకొని పోవచ్చు, గవర్నమెంట్ ఇస్తుంది వీళ్ళకు. ఒకవైపు జూన్ 2న జరగనున్న తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు అమరవీరుల స్తూపాన్ని ముస్తాబు చేస్తూనే మరోవైపు ఎన్నడీ లేని విధంగా గన్ పార్క్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం వివాదాస్పదమవుతుంది. ఏంది ఇది? ఎవడి కోసం ఇది? ఎవడిని అడిగి వేస్తున్నారు వీళ్ళు? తెలంగాణ బిడ్డలారా, సావ మన ఒంట్లో సావ చచ్చిపోలే కదా. అమరవీరుల స్తూపం దగ్గర అదే మన గన్ పార్క్ చుట్టూ కంచేసిర్రు. ఇంత దారుణమా? ఇంత అన్యాయమా? ఇంత అన్యాయాన్ని నన్ను చూసిర్రా మీరు?